సైనిక పరంగా bangladesh Bharat తో ఏమాత్రం సరితూగే పరిస్థితి లేదు. ఒకవేళ bangladesh కానీ ఏదైనా యుద్ధాన్నో ఇంకోటో ప్రకటిస్తే bangladesh లో ఉన్న అతివాదులు కానీ భారతదేశ వైమానిక దళం, నావికా దళం కొన్ని గంటల్లో bangladesh ని సర్వనాశనం చేయగలరు,
గంటలు
గంటల్లో. ఎందుకంటే భారతదేశానికి ఉన్న వైమానిక దళ సంపత్తి, మిసైల్స్ కు సంబంధించి కానీ నావికా దళానికి ఉన్న సంపత్తి కానీ కొన్ని గంటల్లో bangladesh ని ఇబ్బందికరమైన పరిస్థితుల్లో క్రియేట్ చేయగలిగిన సత్తా ఈ రోజు భారతదేశానికి మిలిటరీ పరంగా ఉంది.
ఉంది. అవును,
సరే, మిలిటరీ పరంగా నేరుగా దాడి చేస్తే ఏదో ప్రపంచమంతా గగ్గోలు అయిపోతుంది అనుకుంటే bangladesh ని ఇబ్బంది పెట్టడానికి వేరే మార్గాలు చాలా ఉన్నాయి. వేరే మార్గాలు ఏమున్నాయి? ఇప్పుడు ఏదైతే bangladesh చికెన్ నెక్ గురించి మాట్లాడుతోందో అటువంటి చికెన్ నెక్కే bangladesh కూడా ఉంది. కేవలం 6 కిలోమీటర్ల దగ్గర దగ్గర ఒక దూరం ఉన్న ఒక చికెన్ నెక్ bangladesh కూడా ఉంది.
దూరంలో ఫెనీ నగరం అంట, ఫెనీ నగరమేనా?
ఆ ఫెనీ నగరానికి సంబంధించి ఏదైతే ఆ చికెన్ నెక్ ఏరియా ఉందో ఆ ఫెనీ నగరం గుండా bangladesh లోని ప్రధానమైన పోర్టుకు వెళ్లే రహదారి, రైలు మార్గం వెళ్తోంది. అది bharat సరిహద్దు నుంచి 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆ పోర్టు రైలు మార్గాన్ని, ఆ పోర్టుకు వెళ్లే రైలు రోడ్డు మార్గాన్ని కట్ చేయగలిగితే చిట్టగాంగ్ పోర్టు ఏదైతే bangladesh కు కీ, bangladesh యొక్క ప్రిన్సిపల్ పోర్ట్ అంటారు చిట్టగాంగ్ పోర్ట్ ని. ఎందుకంటే bangladesh కు సంబంధించిన ఎగుమతులు దిగుమతులన్నీ కూడా చిట్టగాంగ్ పోర్టు ద్వారా జరుగుతూ ఉంటాయి. ఆ చిట్టగాంగ్ పోర్టుకు యాక్సెస్ ను ఈజీగా కట్ చేయొచ్చు. అది గతంలో 1971 అప్పుడు కూడా ఆ భారతదేశం ఆ యాక్సెస్ ను కట్ చేయగలిగింది, చాలా సులభంగా కట్ చేసింది. తర్వాత ఢాకా వరకు వెళ్ళిపోయారు వీళ్ళు. ఎందుకంటే ఆ 6 కిలోమీటర్ల దూరాన్ని డిఫెండ్ చేసుకునే పరిస్థితుల్లో bangladesh ఆర్మీ ఈ రోజు కూడా లేదు అక్కడ. అది వాస్తవం. ఒక్కసారి ఆ ఈ చికెన్ నెక్ ని కానీ కట్ చేయగలిగితే bangladesh కు ప్రధానంగా ఏదైతే ప్రిన్సిపల్ పోర్ట్ ఉందో చిట్టగాంగ్ పోర్టుకి యాక్సెస్ కట్ అయిపోతుంది. మిగతా ఆర్థిక వ్యవస్థకు సంబంధించి, ఎందుకంటే అక్కడి నుంచే అది ఆయిల్ దిగుమతులు కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ చేసే అవకాశం ఉంది. అవన్నీ కూడా స్తంభించిపోయే ప్రమాదం ఏర్పడుతుంది. రెండవ,
20% ఆ ఫెనీ నగరాన్ని గనక ఆ హైవేనో లేకపోతే ఆ రైల్వే లైన్నో గనక మనం కట్ చేయగలిగితే 20% భూభాగాన్ని bangladesh తో వేరు చేయొచ్చని చెప్తున్నారు. 20% భూభాగాన్ని bangladesh తో వేరు.
bangladesh కు సంబంధించిన 20% భూభాగం ఏదైతే చిట్టగాంగ్ సంబంధించి ఉందో అది ఒక్కసారి ఇది కట్ అయితే అది మొత్తం bangladesh నుంచి వేరుపడిపోతుంది. అది వాస్తవం. దాన్ని భారతదేశం గతంలో కూడా చేసింది. ఇక్కడ ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ చిట్టగాంగ్ పోర్టు ద్వారా మనము అక్కడ త్రిపురకు సామాన్లు తీసుకోవడానికి వెళ్ళడానికి సరుకుల రవాణాకు ఒక ఒప్పందం ఉంది. ఈరోజు షేక్ హసీనా ప్రభుత్వ హయాంలో మనం ఆ ఒప్పందం చేసుకున్నాం. ఆ ఒప్పందం ఏదో షేక్ హసీనా హయాంలో కొత్తగా చేసుకున్నది కాదు. భారత్ పాకిస్తాన్లు విడిపోయిన సందర్భంలో 1960ల వరకు మన నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ నుంచి చిట్టగాంగ్ పోర్టుకు ఇదే నగరం గుండా, ఏదైతే మనం నగరం గురించి ఇప్పుడు మాట్లాడామో ఈ ఫేనీ నగరం గుండా మన సరుకులన్నీ కూడా స్వేచ్ఛగా వెళ్ళేవి, మనకి యాక్సెస్ ఉండేది. మొట్టమొదట పాకిస్తాన్ యుద్ధం ఏదైతే జరిగిందో 1960s లో, ఆ యుద్ధం తర్వాత పాకిస్తాను ఈ యాక్సెస్ ను కట్ చేసింది, మనకి ఇవ్వలేదు. అప్పటి నుండి ఈ యాక్సెస్ లేకుండా ఉంటే షేక్ హసీనా సమయంలో మనము మళ్ళా ఒప్పందం ద్వారా చిట్టగాంగ్ పోర్టు గుండా మనం సరుకులు పంపించడానికి ఒక అంతర్జాతీయ ఒప్పందం ఉంది. ఈరోజు bangladesh ఆ ఒప్పందాన్ని అంగీకరిస్తుందా ధిక్కరిస్తుందా అనేది bangladesh లో పరిణామాల సందర్భంగా కొంత మనకి అనుమానాస్పదమైనా కూడా, ఒకవేళ bangladesh నేను భారతదేశాన్ని ఓడించగలుగుతాను, భారతదేశం మీద దాడి చేయగలుగుతాను ఇటువంటి ఊహల్లో ఉండి ఒకవేళ bangladesh కానీ అటువంటి కవ్వింపు చర్యలకు పాల్పడితే భారత సైన్యం 2 నిమిషాల్లో ఈ 20% భూభాగాన్ని ఆక్యుపై చేసుకోగలదు. గతంలో చేసుకుంది, భవిష్యత్తులోనూ చేసుకోగలదు.
ఆ కెపాసిటీ ఉంది.
ఈ వాస్తవం bangladesh సైన్యానికి తెలుసు, bangladesh ప్రభుత్వానికి తెలుసు, భారతదేశ సైన్యానికి తెలుసు, భారతదేశ ప్రభుత్వానికి కూడా తెలుసు. ఇందులో ఈ విషయం ఈ రోజు bangladesh కూడా భయపడుతున్న అంశం ఇది. ఎందుకంటే ఈ చిట్టగాంగ్ బోర్డర్ ఏదైతే ఉందో, చిట్టగాంగ్ సంబంధించిన సరిహద్దు ఏదైతే ఉందో అది ఎక్కువ శాతం సుమారు 200 కిలోమీటర్లకు పైగా మయన్మార్ తో బోర్డర్ కలిగి ఉంది ఆ ప్రాంతం అంతా కూడా. సో ఈ మయన్మార్ తో బోర్డర్ కలిగిన ప్రాంతం ఏదైతే ఉందో అది ఈ చిట్టగాంగ్ ప్రాంతం. మయన్మార్ వైపు ఈ రోజు రఖైన్ స్టేట్ ఆ మయన్మార్ బోర్డర్ కు అవతల వైపు ఉంది ఈ bangladesh బోర్డర్. ఈ రెండు బోర్డర్లను ప్రధానంగా ఒక నది వేరు చేస్తోంది. నదికి అవతల మయన్మార్ ఉంటుంది, యువతల ఈ bangladesh కు సంబంధించిన ఈ చిట్టగాంగ్, కాక్స్ బజార్ ఏరియాస్ ఉంటాయి. ఈ రోజు ఆ బోర్డర్ కి అవతల ఈ రఖైన్ ఆర్మీ పూర్తిగా స్వాధీనంలోకి ఆ రాష్ట్రాన్ని తెచ్చుకొని తాను ఆ రాష్ట్రాన్ని పాలిస్తున్నట్టు ప్రకటించి ఈ బోర్డర్ దగ్గర రక్షణ వ్యవస్థను పటిష్టపరుస్తోంది. ఎందుకంటే ఈ రఖైన్ ఆర్మీ లేదా అర్కాన్ ఆర్మీ అని పిలువబడే ఈ మయన్మార్ వేర్పాటువాద గ్రూప్ ఏదైతే ఉందో బుద్ధిస్టులకు సంబంధించి వీళ్ళు ఎక్కువగా పోరాడింది అదే రాష్ట్రానికి చెందిన రోహింగ్యా ముస్లింలు. రోహింగ్యా ముస్లింలను వీళ్ళు గట్టిగా ఎదుర్కొన్నారు. ఎదుర్కొన్న నేపథ్యంలోనే ఈ రోహింగ్యాలందరూ కూడా ఈ చిట్టగాంగ్ ప్రాంతంలోకి వలస వెళ్ళిపోయారు. ఈ రోజు కాక్స్ బజార్ లో సుమారు రోహింగ్యాలకు సంబంధించిన చాలా తీవ్రవాద సంస్థలనండి లేదా వాళ్ళకి సంబంధించిన సంస్థలన్నింటినీ కూడా bangladesh కాక్స్ బజార్ లో వాళ్ళకి నివాసము లేదా సదుపాయాలు కల్పించు. ఈ రోజు ఈ బోర్డర్ కి యువతల వైపు bangladesh లో ఉన్న ఈ రోహింగ్యాలు ఇప్పుడు మరలా తిరిగి అర్కాన్ రాష్ట్రం వైపు కానీ రకైన్ కానీ అర్కాన్ రాష్ట్రం వైపు రాకుండా ఈ రోజు అర్కాన్ ఆర్మీ గట్టి బందోబస్తు ఏర్పాటు చేసుకుంది. ఒకవేళ ఈ రోహింగ్యాలు కానీ ఏమైనా దుస్సాహసం చేస్తే ఆ ఏరియాను ఆక్యుపై చేసుకోవడానికి అర్కాన్ ఆర్మీ అన్ని రకాలుగా సిద్ధంగా ఉంది.
ఇంకొక విషయం,
ఇది ప్రస్తుతం ఆ బోర్డర్ లో ఉన్న స్థితి. ఒకటేమో ఈ చికెన్ నెక్ అనేది చాలా సున్నితమైన ప్రాంతం bangladesh కి. రెండోది, ఈ సరిహద్దులకి అవతల మయన్మార్ లో జరిగిన పరిణామాల నేపథ్యంలో ఎవరైతే రోహింగ్యాలకు వ్యతిరేకంగా పోరాడారో వాళ్ళ ఆధీనంలో సరిహద్దు. ఈరోజు మయన్మార్ ఆధీనంలో సరిహద్దు లేదు. ఒకవేళ bangladesh లోని ముస్లింలు ఏవైనా కవ్వింపు చర్యలకు అక్కడున్న రోహింగ్యాలను ఉపయోగించుకొని దాడులకు పాల్పడే ప్రయత్నం చేస్తే ఆ రకైన అర్కాన్ రాష్ట్రం మీద వాళ్ళు దాడి చేయడానికి సన్నిద్ధులై ఉన్నారు అక్కడ. ఇది ఒక రకంగా bangladesh కి తీవ్రమైన ఆందోళన కలిగించే పరిణామం. ఈ పరిణామం మీద ఈరోజు భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఈ స్ట్రాటజిక్ అఫైర్స్ కి సంబంధించిన నిపుణుల మధ్య చర్చ జరుగుతుంది. ఈ మొత్తం ఈ రకైన్ ఆర్మీ ఇలా బోర్డర్ వెంబడి మోహరించడానికి భారతదేశం కారణమనే వార్తలు కూడా మనకి ఈ రోజు తీవ్ర స్థాయిలో చర్చనీయాంశంగా మారాయి. దీనికి కారణం ఏంటంటే ఈ అర్కాన్ ఆర్మీ లేదా ఈ రకైన్ స్టేట్ లో ఉన్న ఈ బుద్ధిస్టులకు సంబంధించిన పోరాట ఈ వేర్పాటువాద గ్రూప్ ఏదైతే ఉందో స్వాతంత్రం కోసం పోరాడుతున్నది, ఈ గ్రూపు భారతదేశంతో మొట్టమొదటి నుంచి సన్నిహిత సంబంధాలు కలిగి ఉంది. అందుకు చాలా చారిత్రాత్మక కారణాలు కూడా ఉన్నాయి. ఈ రకైన్ స్టేట్, అర్కాన్ స్టేట్ ఏదైతే ఉందో, ఈ రోజు అర్కాన్ అని వీళ్ళు పిలుచుకోదలుచుకున్నారో, ఈ స్టేటు ఒకానొక సందర్భంలో బ్రిటిష్ ఇండియా లో భాగంగా ఉండేది. ఆ రోజుల్లో బ్రిటిష్ ఇండియా ఒక ప్రాంతంగా భావించబడితే బ్రిటిష్ మయన్మార్ వేరొక ప్రాంతంగా ఉండేది. ఈ రెండు యొక్క పాలనా వ్యవస్థలు వేర్వేరుగా ఉండేవి. సో ఈ రాష్ట్రం ఏదైతే ఉందో ఇది బ్రిటిష్ ఇండియాలో భాగంగా ఉండేది. ఇక్కడ ఉన్న ప్రజలకు మన భారతదేశంతో ఎక్కువగా సంబంధాలు ఉండేవి. అటు పిమ్మట బ్రిటిషర్ల మధ్య జరిగిన కొంత మార్పులు చేర్పుల కారణంగా ఈ రాష్ట్రాన్ని బ్రిటిష్ మయన్మార్ లో కలిపారు. అట్లా ఈ రాష్ట్రము మయన్మార్లో భాగం అయిపోయాయి.
ఇప్పుడు పార్థసారథి గారు, ఇప్పుడు 1971లో ఏం జరిగిందో అందరం చూశారు. విముక్తి లభించింది పాకిస్తాన్ నుంచి, ఒక సెపరేట్ కంట్రీగా ఫామ్ అయింది. దాంట్లో bharat ఎంత సహాయం చేసిందో అది వాళ్ళకి తెలుసు, ప్రపంచం మొత్తానికి తెలుసు. అదే విధంగా ఇప్పుడు కొన్ని డిమాండ్లు వినిపిస్తున్నాయి. ఫ్రీ హోమ్ల్యాండ్ ఫర్ హిందూస్, ఒక ప్రత్యేక దేశమో లేకపోతే అట్లా ఒక ప్రాంతాన్ని అక్కడ అందులో ఉన్నటువంటి bangladesh లో ఉన్నటువంటి హిందువులకు కేటాయించాలి అంటూ ఒక డిమాండ్ వినిపిస్తోంది. ఆ సాధ్యాసాధ్యాలు ఏంటి? 1971లో జరిగినట్టు మరోసారి రిపీట్ అవడానికి అవకాశం ఉందా?
ఇప్పుడు ఒకటండి, ఈ అర్కాన్ ఆర్మీ చర్చ వచ్చిన తర్వాత చిట్టగాంగ్ ప్రాంతం మీద ఈరోజు చాలా ఫోకస్ చేయడం జరుగుతుంది. ఈ చిట్టగాంగ్ ప్రాంతము ఎక్కువగా హిందువులతో నిండి ఉన్న ప్రాంతం.
అవును.
ఎందుకంటే ఇటీవల కాలంలో ఇస్కాన్ కు సంబంధించిన మాజీ సన్యాసి ఎవరైతే ఉన్నారో ఆయన అరెస్ట్ జరిగింది కూడా చిట్టగాంగ్ లో ర్యాలీ చేయడం వల్లనే. ఎందుకంటే ఈ చిట్టగాంగ్ ప్రాంతం ఏదైతే ఉందో ఇక్కడ హిందువులు ఎక్కువగా ఉన్నారు. ఈ బోర్డర్ కి అవతల వైపు బుద్ధులు ఎక్కువగా ఉన్నారు, బోర్డర్ కి యువతల వైపు ఎక్కువగా హిందువులు ఉంటారు ముస్లింలతో సమానంగా కూడా. సో ఈ చిట్టగాంగ్ ప్రాంతం ఏదైతే ఉందో ఈ ప్రాంతం చాలా సున్నితమైన ప్రాంతము, ఆర్థికంగా కూడా bangladesh కు చాలా అవసరమైన ప్రాంతం. అటువంటి నేపథ్యంలో ఈ రోజు bangladesh నుంచి ఏవైతే బెదిరింపులు వస్తున్నాయో ఆ బెదిరింపులు కానీ ఒకవేళ కవ్వింపు చర్యలుగా మారితే ఈ చిట్టగాంగ్ ప్రాంతాన్ని bangladesh నుంచి వేరు చేయడానికి bharat కు పెద్ద సమయం పట్టదు. ఈ చిట్టగాంగ్ ప్రాంతమే కాకుండా bangladesh లో మరికొన్ని ప్రాంతాల్లో కూడా ఆ రోజు సహజంగా హిందువులు ఎక్కువగా ఉండే ప్రాంతాలు ఒకటి రెండు మిగిలిపోయి ఉన్నాయి. అది ఈస్ట్ పాకిస్తాన్, అది పాకిస్తాన్ భారతదేశాల మధ్య జరిగిన డివిజన్ సందర్భంగానే కొన్ని ప్రాంతాలు అలా మిగిలిపోయి ఉన్నాయి. ఆ ప్రాంతాల్లో కూడా ఏమిటో bangladesh కి తెలుసు, bharat కి తెలుసు. ఆ ప్రాంతాలను bharat తలుచుకుంటే, అక్కడ స్థానికంగా ఉన్న హిందువులు తలుచుకుంటే కొంతకాలంలోనే అవన్నీ కూడా bangladesh నుంచి విడిపోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. విడిపోవడానికి కూడా చాలా సులభంగా చేయొచ్చు. ఒకవేళ విడిపోవడానికి ఇష్టం లేకపోతే bangladesh లో అగ్గి పెట్టడానికి ఈ హిందూ మెజారిటీ ప్రాంతాలని వినియోగించుకోవడానికి bharat ఎలాంటి సంశయం లేకుండా పనిచేస్తుంది.
తలుచుకుంటే పెద్ద సమయం పట్టదు.
పెద్ద పెద్ద సమయం పట్టదు. bangladesh లో ఉన్న కొంతమంది ఇష్టానుసారం మాట్లాడటం వల్ల bangladesh కి నష్టం తప్ప భారతదేశానికి నష్టం లేదు. bharat తలుచుకుంటే ఈరోజు bangladesh చిట్టగాంగు వాళ్ళది కాకుండా పోతుంది. ఈ మన అస్సాం మేఘాలయ సరిహద్దుల్లో హిందూ మెజారిటీ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళకి కాకుండా పోతాయి. భారతదేశంలో లీగల్ గా ఇల్లీగల్ గా నివసిస్తున్న ఎందరో బంగ్లాదేశీయులు. ఒక విషయం bangladesh వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. 1980లో ఇందిరాగాంధీ మరణం తర్వాత సిక్కులపై ఎలాంటి వ్యతిరేకత భావం వచ్చిందో భారతదేశంలో, ఎందుకంటే చిన్న సంఘటన ఇది జరగాల్సింది కాదు, కానీ వచ్చిందో దానివల్ల ఆ వాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారో అంతకన్నా ఎక్కువగా భారతదేశంలో లీగల్ గా ఇల్లీగల్ గా ఉన్న బంగ్లాదేశీయులు ఇబ్బంది పడే అవకాశం ఉంది. నీ దేశ జనాభాకి సమానమైన సంఖ్యలో భారతదేశంలో ఈ రోజు బంగ్లాదేశీయులు ఉన్నారు. ముస్లింల సంగతి పక్కన పెడతాం, బంగ్లాదేశీయులు ఉన్నారనేది కొంత మనం అంగీకరించాల్సిన అంశం, ఇల్లీగల్ గా కానీ లీగల్ గా కానీ. వీళ్ళందరూ ఎక్కడున్నారు, ఎవరు, ఏంటి అనేది తెలిసిన అంశమే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.